నమస్తే, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కర్ణాటకలో మంత్రివర్గ ఉపసంఘం పర్యటన, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం. విజయవాడలో రేణుదేశాయ్ సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలకి హాజరు, రాజకీయాలకు దూరంగా ఉంటానని వెల్లడి. కొల్లేరు నుంచి ఉప్పటేరు కలిసే చోట పూడిక పెరిగిపోయిందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బుడమేరు వరద నియంత్రణపై మంత్రి నారాయణతో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. భవిష్యత్తులో విజయవాడకు వరద సమస్య లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఇందులో చర్చించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వరద నియంత్రణ చర్యలు చేపట్టడం గురించి సమాలోచన చేశారు. బుడమేరు కృష్ణానదికి ఒకేసారి వరద వస్తే ఏం చేయాలన్న దానిపై చర్చించడం జరిగింది. మొత్తం 5 అంశాలపై వారికి ఆదేశాలు జారీ చేసినట్లు పేర్కొన్నారు. నెలాఖరులోపు దీనికి సంబంధించిన నివేదిక తయారు చేయనున్నట్లు తెలిపారు. వరదల సమయంలో సీఎం చంద్రబాబుతో సహా అంతా కష్టపడి పనిచేశారని వివరించారు. వరదలు రాకుండా శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం ఉందని చెప్పారు. వైసీపీ సర్కార్ చేసిన తప్పులు భవిష్యత్తులో పునరావృతం కాకూడదన్నదే తమ ప్రభుత్వ ఆలోచన అని నిమ్మల రామానాయుడు తెలిపారు.
వెలగలేరు రెగ్యులేటర్ నుంచి కొల్లేరు వరకు ఉన్న ఓల్డ్ ఛానల్కు సమాంతరంగా కొత్త కాలువ నిర్మించాలని యోచిస్తున్నట్లు చెప్పారు. బుడమేరు, కృష్ణానదికి ఒకేసారి వరద వస్తే ఏం చేయాలన్న దానిపైన మంత్రి నారాయణతో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. కేంద్ర సహకారంతో బుడమేరు ముంపు నుంచి శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామన్నారు.
బుడమేరుకి మూడు ప్రధానమైనటువంటి గండ్లు పడి ఆ వరద నీరు విజయవాడ సిటీని ముంచెత్తి ఆ రోజు పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు ఈ రోజు కూడా మనందరం కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మీ అందరికీ తెలుసు, ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి డైవర్షన్ ఛానల్ ద్వారా 11 కిలోమీటర్లు ప్రయాణించి ఏదైతే కృష్ణాలో వాటర్ కలుస్తూ ఉందో ఆ డైవర్షన్ ఛానల్ వాస్తవంగా అది ప్రస్తుతం 17,500 క్యూసెక్కులు నీరు మాత్రమే ప్రవహిస్తూ ఉంది. మొన్న 50,000 క్యూసెక్కులు నీరు రావడంతో ఏదైతే ఆ యొక్క బుడమేరుకి గండ్లు ఏదైతే పడ్డాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క బుడమేరు ఆ డైవర్షన్ ఛానల్ని 37,500 క్యూసెక్కుల నీరు పెంచేటువంటి విధంగా టీపీఎస్ దగ్గరగా ఏదైతే డీపింగ్ అండ్ లైనింగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా నేషనల్ హైవే 9 కిలోమీటర్ వరకు కూడా ఏదైతే లైనింగ్ చేయవలసినటువంటి అవసరం ఉందో, ఇంకా రెగ్యులేటర్స్ కెపాసిటీ ఎక్కడైతే మనం పెంచుకోవాలో అవన్నీ కూడా మరి ఎస్టిమేట్ చేసుకుని తీసుకురమ్మని చెప్పేసి సంబంధించినటువంటి శాఖలను కూడా మేము ఆదేశించడం జరిగింది. అంటే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కొల్లేరు వరకు వెళ్ళేటువంటి ఏదైతే ఓల్డ్ ఛానల్ బుడమేరు ఏదైతే ఉందో దాన్ని కూడా బిట్స్ కింద డివైడ్ చేసుకుని ఆ ఓల్డ్ ఛానల్ని ఒక 5,000 10,000 క్యూసెక్లకి మరి పరిమితం చేసుకుని ఏదైతే దానికి ప్యారలల్గా మరి ఒక న్యూ కెనాల్ని మనం తీసుకుని దానికి ఒక 20,000 క్యూసెక్లకి న్యూ ఛానళ్ళు మనం లైన్ చేసుకుంటే ఎంత అవుతుంది, 30,000 క్యూసెక్లకి అవుతే ఎంత అవుతుంది అనేది ఆ యొక్క న్యూ ఛానల్ ఫార్మేషన్ కూడా మరి వాళ్ళు కూడా ఆదేశాలు క్లియర్ కట్గా ఎస్టిమేట్ చేసుకుని తీసుకుని రమ్మనడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం అయితే కేవలం 12,000 క్యూసెక్కులకు మాత్రమే అక్కడ అవకాశం ఉంది. అంచేత దీన్ని 30,000 క్యూసెక్కులకి పెంచడానికి, అదేవిధంగా 40,000 క్యూసెక్కులు పెంచడానికి కూడా ఎనికేపాడు నుంచి కొల్లేరుకి దాన్ని కూడా మనం అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ కానీ అదేవిధంగా అక్కడ బాటిల్ నెక్స్ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని కూడా పరిశీలించి అవి కూడా ఒక ఎస్టిమేట్ చేసుకోమని చెప్పేసి రెండు జిల్లాల సంబంధించినటువంటి.
మహిళలకి ఉచిత బస్సు పథకంపై ఏపీలోని మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తోంది. ఇందులో భాగంగా ఉపసంఘం సభ్యులు కర్ణాటకలో పర్యటిస్తున్నారు. కర్ణాటక మంత్రి రామలింగారెడ్డితో సహా అధికారులతో వారు సమావేశమయ్యారు. ఈ మేరకు బెంగళూరులో కర్ణాటక మంత్రిని AP మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, సంధ్యారాణి కలిశారు. ఆ రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం చేశారు. కర్ణాటక బస్సులో ప్రయాణిస్తూ మంత్రుల కమిటీ వివరాలు అడిగి తెలుసుకున్నారు. మహిళల కోసం, విద్య కోసం సావిత్రిబాయి పూలే ఎంతో కృషి చేశారని సినీ నటి రేణుదేశాయ్ తెలిపారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విజయవాడలో భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహిళా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను. సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం అని చెబితే వచ్చాను. నేను అందరి ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే. మహిళల విద్య కోసం ఆమె ఎంతో కృషి చేశారని తెలియజేశారు. వాళ్ళను సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేయవలసిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని రేణుదేశాయ్ విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడారు.
నా అకీరా కానీ ఆద్య టీచర్స్ కి అదే చెప్తున్నాను, నాకన్నా ముఖ్యం మీరు ఉన్నారు. Because పిల్లలు మీతో ఉంటారు, మీ దగ్గర నుంచి నేర్చుకుంటారు. సాటర్డే సండే హాలిడేస్ వాళ్ళ పేరెంట్స్ తో ఉంటారు. But the majority of the ఒక ఆల్ the parents ఇప్పుడు నర్సరీ నుంచి we just give you like ఒక ముద్ద ఇస్తారు మీకు, ఒక మడ్ ముద్ద. And it is the responsibility of the teachers to shape that child into a responsible, educated and a sensible human being, because the time spent with you all is more than what they spent with the parents nowadays. And అన్నిటికన్నా పెద్ద విలన్ మన సొసైటీలో, మన జీవితంలో అజ్ఞానం. So knowledge is important, and how the teachers give the knowledge, because నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తెలుసు, కొన్ని టీచర్స్ వల్ల నాకు కొన్ని సబ్జెక్ట్స్ అస్సలు <laughs> ఇష్టం ఉండేది కాదు, just because of the teacher, and కొన్ని సబ్జెక్ట్స్ ఇష్టం ఉండేది because of the teacher. So that is the importance a teacher has in a child's life. All of you here, the teachers who are present here, especially the female teachers, because తల్లి తర్వాత మీరే, ఆ లెవెల్ ఇంపార్టెన్స్ ఉంది మీకు.
So ఇక్కడ ఉన్న teachers, female teachers and who are gonna be watching me on the camera, it is my sincere request, because the future of the country lies in your hands literally. అంటే it is not అట్లా చెప్పడం గురించి కాదు, because you guys are the one who mold the future generation. చిన్నపిల్లలు మీ దగ్గర వచ్చి మీ దగ్గర నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి ఏదో ఇంజనీర్స్ అవుతారు, పెద్ద లీడర్స్ అవుతారు, డాక్టర్స్ అవుతారు. సో మీ చేతిలో చాలా పెద్ద బాధ్యత ఉంది. And coming back to Savitribai Phule, ఆవిడ చేసింది నిజంగా తెలుసుకోవాలి చాలా మంది. ఇంకా అట్లీస్ట్ మహారాష్ట్రలో ఆవిడ గురించి కొంచెం తెలుసు, but rest of the states should know who she was, how she fought an entire system. It was not just the Britishers, but an entire caste system ఆవిడ ఫైట్ చేసి ఫస్ట్ సొంతగా ఫస్ట్ ముందు టీచర్ అయిపోయి అండ్ ఫస్ట్ ఫీమేల్ స్కూల్ ఆడవాళ్ళ కోసం చదువు కోసం ఆవిడ స్కూల్ పెట్టారు. ఇప్పుడు
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలో పెనుగొలను గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని తిరువూరు ఆర్డీఓ కె మాధురి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కె మాధురి మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ వి రాజకుమారి, రెవెన్యూ సిబ్బంది, ప్రధానోపాధ్యాయులు తదితరులు.
టీచర్స్ ఫుడ్ ఎలా ఉంది? ఈరోజు ఏం తిన్నారు? ఈరోజు చికెన్ పెడతారా? చిక్కీయా? నాన్ వెజ్ పెడతారా? స్కూల్ పిల్లలకి ఉండదా అండి?
లేదు, ఎగ్ డైలీ
అచ్చా, రెసిడెన్షియల్ పిల్లలకి ఉంది.
వీక్లీ 5 డేస్ ఎగ్ ఉంది మేడం.
ఓకే,
సాటర్డే తప్ప డైలీ వస్తుంది.
కాంపిటీషన్స్ ఏమైనా కండక్ట్ చేస్తున్నారా స్కూల్లో? ఏం కండక్ట్ చేశారు? క్విజ్. దేనిపై? 10th class.
10th వాళ్ళు మాకు ఇస్తలేదు మేడం, 9th వాళ్ళు మాకు.
ఆడారమ్మా లాస్ట్ టైం ఆడదాం ఆంధ్రాలో టోర్నమెంట్స్ అయినా ఆడావా? గెలిచిందా మీ టీము? స్టేట్ వరకు వెళ్ళారా? అక్కడ కూడా ఫ్రీ ఫుడ్ పెడుతున్నారా? హాస్టల్ ఫుడ్ పడట్లేదు. గుడ్ థింగ్ అక్కడ ఫుడ్ బాగాలేదని గవర్నమెంట్ స్కూల్కి వచ్చారు. ఇక్కడ ఫుడ్ బాగుంది. ఇక్కడ బాగుందా? టీచర్స్ టీచింగ్ అంతా బాగుందా? మరి రాగానే నీకు బుక్స్ ఇచ్చారా? You feel it is good? Okay, get your uniform stitch soon. ఎలాగో 10th అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అన్న.
మార్నింగ్ 8కి.
ఈ 2 మంత్స్ గట్టిగా చదివిస్తారా? సండే అంటే ఇవ్వండి పాపం సంక్రాంతికి.
సంక్రాంతి 3 డేస్ ఉన్నాయి మేడం అంతే.
So when you come back from Sankranti ఇంకా సీరియస్ గా ప్రిపేర్ అవ్వాలి. లాస్ట్ ఇయర్ టాపర్ కంటే ఎక్కువ స్కోర్ చేయాలి, సరేనా? ఎక్కువ స్కోర్ చేశాక everybody should continue the higher education and have big big aims. చిన్న చిన్న అంబిషన్స్ వద్దు, పెద్ద పెద్ద అంబిషన్స్ పెట్టుకోండి, వాటి కోసం చదవండి. నువ్వు చదివేది అదే ప్రిపరేషన్ తో పెద్ద ఎగ్జామ్ కూడా రాయొచ్చు, చిన్నదానికి సెటిల్ అయిపోవచ్చు. So don't settle Lesser jobs.
సంస్కృత కుల మత భేదాలకు అతీతంగా నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన భారతీయ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 194వ జయంతి గుడివాడలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి మండలి హనుమంతరావు, బీసీ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రావుల కొల్లు వెంకట మల్లేశ్వరరావు, ఎస్కే సయాద్, మాదాసు వెంకటలక్ష్మి తదితరులు పాల్గొని వారి కాంస్య విగ్రహాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గుడివాడ నియోజకవర్గ బీసీ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల సావిత్రిబాయి పూలే జయంతి సందర్భ 194వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. వారికి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పెద్దలు మండల హనుమంతరావు గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈరోజు ఆ కార్యక్రమం హాజరయ్యి ఆ పుణ్య దంపతులకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతీయ సంఘ సంస్కర్తలైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మరి 194 సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజున వారిని స్మరించుకుంటూ వారి సేవలను ఒకసారి గుర్తు చేసుకుంటూ మరి కార్యక్రమాలు చేస్తున్నారంటే వాళ్ళు సమాజంలో ఎంతగా గుర్తింపు పొందారో, ఎంత సేవ చేశారో అనేది మనకి అర్థమవుతా ఉంది. మరి ఆవిడ గతంలో వాళ్ళు ఇరువురు కూడా, దంపతులు ఇరువురు కూడా కుల మతాలకు అతీతంగా మరి మహిళ వాళ్ళ యొక్క సమస్యల మీద పోరాటం చేసి మరి ఆ రోజున కుల వివక్షని వ్యతిరేకించి సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి, చైతన్యం తీసుకురావాలి అంటే ఒక విద్య ద్వారానే చైతన్యం చేయగలమనే ఒక సంకల్పం పెట్టుకుని భార్య భర్తలు ఇరువురు కూడా మరి ఆ రోజున ఆవిడ.
మహనీయురాలు జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి యొక్క 194వ జయంతిని పురస్కరించుకుని గుడివాడ నియోజకవర్గ బీసీ సంఘాల ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడానికి నాకు అవకాశం కల్పించినందుకు ముందు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాజంలో ఏ సమాజం అయినా కూడా ఒక ప్రాంతము, రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందాలి అంటే విద్య చాలా అవసరం. అంటే 185 సంవత్సరాల క్రితం ఈ అంశాన్ని గుర్తించి ముఖ్యంగా మహిళలను చైతన్యపరచడానికి, సమాజంలో మార్పులు తీసుకురావడానికి, కుల వివక్షను పోగొట్టడానికి జ్యోతిరావు పూలే గారి యొక్క దంపతులు మరి సమాజంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులందరినీ అక్షరాస్యులుగా తీర్చిదిద్ది వారిని చైతన్యపరచాలి, సమాజాన్ని అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు భరించి ఆ రోజులోనే ఒక ఉద్యమంలాగా చేపట్టి మరి ముఖ్యంగా మహిళలు అక్షరాస్యులుగా మరి సావిత్రిబాయి పూలే గారు 9వ సంవత్సరంలోనే వివాహం చేసుకున్నప్పటికీ కూడా మరి అప్పటి నుంచి విద్య నేర్చుకుని విద్యావంతురాలు తనవటమే కాకుండా సమాజంలో ఉన్న మహిళలు కూడా ముందుకు రావాలి, విద్య
అట్లూరి నానాజీపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిన గుడివాడ టీడీపీ నాయకులు కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మజ్జాదా నాగరాజు 2022 డిసెంబర్ నెలలో అట్లూరి నానాజీ అనే వ్యక్తి తనని అంగవైకల్యం పేరుతో దూషించడం జరిగిందని, చంపేస్తానంటూ బెదిరింపులకి గురి చేశాడని నాగరాజు ఫిర్యాదు చేశారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉండటం వలన తను ఇచ్చిన కంప్లైంట్ ని పోలీస్ స్టేషన్ లో స్వీకరించలేదని తెలియజేశారు. అలాగనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వారు ఎవరైనా వదిలిపెట్టేది లేదని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు కాబట్టి ధైర్యంగా కంప్లైంట్ ఇచ్చారని నాగరాజు తెలియజేశారు. ఈ కంప్లైంట్ పై విచారించి తగు చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇచ్చినట్లు నాగరాజు తెలిపారు.
కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వారు ఎవరైనా సరే చట్ట ప్రకారం అనేది శిక్ష అనుభవించాలనేది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం. అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉద్దేశం. దీని ప్రకారంగా గుడివాడ నియోజకవర్గంలోని మరి ఒక అగ్రకులానికి సంబంధించిన అట్లూరి నానాజీ అనే వ్యక్తి మరి నన్ను వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా అతను ఏ పార్టీ, అట్లూరి నానాజీ అనే వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని నేను ప్రశ్నించిన సందర్భంలో ఆయన ఉద్దేశపూర్వకంగా నేను ఒక దివ్యాంగుడు అనే సంగతి కూడా తెలుసుండు కూడా అతను ఆయన ఎవరో ఒక కుంటాడు అనుకుంటా, నేను అతడి రెండో కాలు కూడా తీసేస్తాను అని మాట్లాడడం, అట్లాగే సభ్య సమాజాన్ని భయపెట్టే విధంగా ప్రవర్తించడం. నేను ఆ రోజున ప్రశ్నించింది పార్టీ కోసం పనిచేస్తున్న వారు ఎవరు, నిజంగా పార్టీ కోసం పనిచేసే వ్యక్తులైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు కూడా రాని వ్యక్తులు ఈ రోజున చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కోసం పనిచేసామని చెప్పుకుంటున్నారు. ఈ అట్లూరి నానాజీ అనే వ్యక్తి ఒక సాంఘిక అసాంఘిక అరాశక్తిగా మరి కొడాలి నాని యొక్క ఆధ్వర్యంలో మరి పెరగడం, మరి అతను అనేక కార్యక్రమాలు భూదందాలు కానీ అనేక సెటిల్మెంట్లు కానీ చేయడం, అహంకారపూరితంగా అతను అహంకారపూరితంగా నన్ను వ్యక్తిగతంగా మరి టార్గెట్ చేసి మరి నన్ను వ్యక్తిగతంగా నేను దివ్యాంగుడు అన్న సంగతి తెలుసుండి కూడా అతను నన్ను దూషించి నేను తీవ్ర మనోవేదనకు గురయ్యే విధంగా సోషల్ మీడియాలోని దాన్ని ప్రచురించడం, వాట్సాప్ గ్రూపుల్లోని ఆ వీడియోలను పెట్టి నన్ను తీవ్రంగా మనస్తాపానికి గురి చేశారు. 2022లో ఈ సంఘటన జరిగినప్పుడు అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది, కంప్లైంట్ తీసుకోలేదు. ఈ రోజున ప్రజా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ రోజున వచ్చి సిఐ గారికి కంప్లైంట్ చేయడం చేశాము. ఆయన చట్ట ప్రకారంగా కంపల్సరిగా మరి అతని మీద తగు చర్యలు తీసుకొని మరి ఆయనకి బుద్ధి చెప్పే విధంగా చేస్తామని తెలియజేశారు. అందుకని సిఐ గారికి మరి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి వ్యక్తుల్ని ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. మరి ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా సరే ఈ రోజున అధికారం ఉందని కాబట్టి, అధికారులు మన మాట వింటారని కాబట్టి మనం ఏదో వెళ్ళి ప్రజల్ని హింసిస్తే దాని యొక్క ప్రభావం పార్టీల మీద పడుతుందని మరి గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. ప్రతి ఒక్కరితోనే సత్సంబంధాలుగా నడుచుకొని ప్రజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు మేలు చేకూర్చే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్తున్నారు.
మేయర్ అధికార దుర్వినియోగంపై ప్రముఖ వార్తాపత్రికలో వచ్చిన కథనంపై స్పందిస్తూ మేయర్ చిటికేన వెంకటేశ్వరమ్మ శుక్రవారం విలేకరులతో మాట్లాడారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ పేర్ని వెంకట్రామయ్య, నాని సతీమణి పేర్ని జయసుధ మేయర్ వాహనంలో రావటం వివాదాస్పదంగా రాసిన విషయాన్ని ఈ కథనాన్ని ఖండించారు. మా నాయకుడు భార్య మాత్రమే కాదు, ఆ వాహనంలో నేను కూడా ఉన్నానని మేయర్ బదులిచ్చారు. కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తున్నామని, ఎవరెలా ఉంటారో మాకు తెలుసునని తెలిపారు.
జనవరి 1వ తారీఖున మా నాయకుడు అయినటువంటి పేర్ని నాని గారిని కలవటానికి వెళ్ళాము. మా నాయకుడు మా కుటుంబ సభ్యుల కింద లెక్క మేమందరం వెళ్ళి కలిసినప్పుడు ఇలా సుధమ్మని స్టేషన్కి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. సరే, సుధమ్మతో మేము కూడా ఉన్నాం కాబట్టి మేము అందరం కలిసి వెళ్దాం అని చెప్పి అనుకున్నాము. కాకపోతే టీడీపీ గవర్నమెంట్లో ఈ కొల్లు రవీంద్ర రాజకీయం ఆడవారిని అసలు పైకి లగనివ్వకుండా చేయాలని నా జీవితం తీసేశారు. అలాగే మా నాయకుడు కుటుంబాన్ని కూడా అన్యాయం చేయాలనే దృష్టితోటి ఇంటిలో రాజకీయం చేయడం రాకపోతే కూర్చోవాలి, రాజకీయం చేయడం చేతకాని వాళ్ళు కూర్చోవాలి. కానీ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఆడపిల్లల్ని కూడా రోడ్డు మీదకి లాగటం ఈ రాజకీయంలోనే చూస్తున్నాము. ఏంటి మీకున్న లోటు? మీ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి ఎవరూ రావట్లేదే. అలాగే ప్రతి ఒక్క కుటుంబంలో ఆడపిల్లల్ని నాశనం చేయాలని ఎందుకు అనుకోవటం? నా జీవితం మొత్తం తీసేసావు. అలాగే ఇప్పుడు నా నాయకుడి కుటుంబం, ఆ కుటుంబాన్ని కూడా తీసేయాలనే ఉద్దేశంతో ఆడపిల్లని 1వ తారీఖున అందరూ వచ్చి ఇంటికి వాళ్ళు విష్ చేస్తుంటే ఆ టైంలో అమ్మాయిని రమ్మనటం స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అందరం వెళ్ళి లోపల కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఫోన్ వచ్చింది, తీసుకొచ్చారా అని చెప్పి. అది మైక్ ఆన్ అయిందో తెలియదు ఏంది అది. కొల్లు రవీంద్ర ఫోన్ చేశాడు. తీసుకొచ్చాం అనగానే మమ్మల్ని అందరినీ బయటకు వెళ్ళిపోండి, ఎవరు ఉండటానికి లేదు లోపల అన్నారు. మేము ఏమి మాట్లాడమంటే మా అమ్మాయితో పాటు మేము కూడా ఉంటామని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసినా ఎంతో అసలు ఎవరు ఉండటానికి వీల్లేదు, బయటకు వచ్చాను. అలాగే అందరం బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసాక కూడా సుధమ్మతో ఉండగా 2-3 సార్లు ఫోన్ చేసి మా అమ్మాయి మాకు చెప్తుంది, ఏంటి మనం రాసుకున్న ఎన్ని క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారా లేదా, మీరు ఉంచండి. అలా ఏంటి ఇంత ఇబ్బందికరమైన రాజకీయాలు? ఆడపిల్లల్ని కూడా ఇంత ఇబ్బంది పెట్టడం ఎప్పుడూ చూడలేదు. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, అంతా చూస్తూనే ఉంటాడు. ఇలాంటి రాజకీయం చేసేవాళ్ళని అధపాతాళానికి తొక్కేస్తాడు. అది మట్టి గుర్తుపెట్టుకోండి కొల్లు రవీంద్ర. నన్ను అన్యాయం చేసింది కాకుండా నా నాయకుడి కుటుంబాన్ని కూడా నువ్వు అన్యాయం చేయాలనుకుంటే అది నీకు చేతకంతనం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే భగవంతుడు మనకు కూడా ఒక రాత రాస్తాడన్నది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పరిపాలన చేస్తున్నారు, ప్రజలు ఓటేసి గెలిపించారు, ప్రజలకు ఏం చేయాలో ఏంటన్నది చూసుకోండి. అంతేగాని ఒక కుటుంబాన్ని నన్ను అన్యాయంగా పంపించారు, నన్ను అన్యాయంగా పంపించారని హత్య చేయించావు కాబట్టి నిన్ను పంపించారు, అందులో నీకు ఉంది కాబట్టి పాత్ర నిన్ను పంపించారు. అంతేగాని నిన్నేదో పంపించారని నా నాయకుడిని కూడా నువ్వు పంపించాలి, ఆయన పేరు చెప్పించండి చెప్పించండి అన్న తర్వాత అది నీ వల్ల కాదు. ఆయన ఎంత నిజాయితీగా ఈ 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో చిన్న పిల్లవాడిని అడిగినా సరే పేర్ని నాని గారు యొక్క పేరు ప్రతిష్టలు
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానానికి భక్తులు సమర్పించిన కానుకల మొక్కుబడులు హుండీలను ఈ రోజు శుక్రవారం ఉదయం తనిఖీదారు దేవాదాయ ధర్మాదాయ శాఖ మచిలీపట్నం వారి పర్యవేక్షణలో మచిలీపట్నం, ఉయ్యూరు పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసిన సేవకులు, భక్తులు, ఇండియన్ బ్యాంక్ వారు ఉన్నారు. బ్రాంచ్ సిబ్బంది, దేవస్థాన సిబ్బంది, రెవెన్యూ అధికారులు మరియు పోలీసు వారు సుమారు 100 మంది సమక్షంలో తెరిచి లెక్కించడం జరిగింది.
భక్తులు ఇటువైపు రాకుండా చూడండి అమ్మా, కౌంటింగ్ అవుతుంది కదా, అందుకని టేబుల్ కానీ ఏదో పెట్టేసేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయంలో ఈ రోజున హుండీలను తెరిచి లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం మా మచిలీపట్నం దేవాదాయ ధర్మాదాయ శాఖ తనిఖీదారు శ్రీ శ్రీనివాస్ గారు పర్యవేక్షణలో ఉయ్యూరు, మచిలీపట్నం పరిసర గ్రామాల సేవకులు మరియు భక్తులు, సిబ్బంది సమిష్టిగా ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం పూర్తవడం జరిగింది.
ఈ ఉండి లెక్కింపు కార్యక్రమానికి గుడ్లవల్లేరు పోలీస్ సిబ్బంది, ఇతర శాఖల సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఉండి లెక్కింపు 57 రోజులకు కాను నోట్ల వల్ల 20,43,480 రూపాయలు, చిల్లర 1,72,637 రూపాయలు, వెరసి 22,16,117 రూపాయలు ఆదాయం సమకూరిందని తెలియజేసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మదేవి నమః. ఈ యొక్క కౌంటింగ్ కూడా వడ్లమన్నాడ ఇండియన్ బ్యాంక్ సిబ్బంది వారి సహాయ సహకారాలతో ఈ లెక్కింపు
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ బీజేపీ అధ్యక్షుడిగా సామాజికవేత్త డాక్టర్ మాచర్ల రామకృష్ణ ఆర్కే కాబట్టి దుర్గా ప్రసాద్ నియమితులయ్యారు. గుడివాడ ఎన్జీఓ హోంలో నూతన కమిటీ ఎన్నిక శనివారం ఉదయం ఘనంగా నిర్వహించడం జరిగింది.
తర్వాత గుడివాడ రూరల్ మండల అధ్యక్షుడిగా టివి తేజ మాణిక్య ప్రసాద్ కోరుకుంటూ వీటిని ఉద్దేశించి మన జిల్లా రిటర్నింగ్ అధికారి పెద్దలు
అలాగే రూరల్ మండల అధ్యక్షుడు శ్రీనివాస వెంకన్న గారిని
కోరుకుంటూ వీటిని ఉద్దేశించి మన జిల్లా రిటర్నింగ్ అధికారి పెద్దలు బాధ్యతలు చక్కగా నిర్వహించి.
ఈరోజు Gudivada 1 town, 2 town, Gudivada rural, Nandivada మండలాలకి కొత్తగా అధ్యక్షులని నియామకం చేయడం జరిగింది. గత 3 నెలలుగా కృష్ణా జిల్లాలో భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కృష్ణా జిల్లాలో 60,000 సభ్యత్వాలు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా గుడివాడ కాన్స్టిట్యున్సీలో 15,000 సభ్యత్వాలు చేయడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు మండలాధ్యక్షుల ఎన్నిక జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ అధ్యక్షుడిని పెట్టడం జరిగింది. ఈరోజు సాయంత్రం గుడ్లవల్లేరులో గుడ్లవల్లేరు మండలాధ్యక్షులు కూడా నియామకం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి జిల్లా ఎన్నికల అధికారిగా శ్రీనివాసరాజు గారు ఇచ్చేసినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గుడివాడ అసెంబ్లీకి పరిశీలనగా వచ్చిన ఉప్పల్ రాము గారికి మా ధన్యవాదాలు. ఇప్పుడు వరకు పనిచేసిన మండలాధ్యక్షులు ఎర్రపతి అర్జున్ గారు, శీలం శంకరరావు గారు, వీరందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత 3
కార్యక్రమాలన్నింటిలో నాకు చేదోడు వాదోడుగా ఉండి నా వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించి నన్ను ముందుకు నడిపించిన వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే వేదికని ముందు ఉన్నటువంటి నా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. మిగతా పార్టీల్లో ఒక అధ్యక్ష పదవి నిర్వహించడం అనేది నల్లేరు మీద నడక లాంటిది. ఎందుకంటే ఆ ప్రాంతీయ పార్టీల్లో మరి వాళ్ళ యొక్క రాజకీయ అవసరాలకి అక్కడికి చేరే ప్రజలు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళకి సంఖ్యాబలంలో మరి చాలా కూడా ముందుంటారు. కానీ ఒక సిద్ధాంతాలకి కట్టుబడి దేశం యొక్క జాతీయత కోసం కృషి చేసే దేశం పార్టీ, సెంట్రల్ పార్టీ దేశంలోనే వాళ్ళెక్కడ
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన తోటమూల ఆర్సీఎం చర్చి ఎదురుగా పార్టీ కార్యాలయాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సొంటి నాగరాజు నియోజకవర్గంలోని బంటుమిల్లి కృతివెన్ను ఎంఆర్ఓ ఆఫీస్ నందు వందల వేల ఎకరాల ప్రభుత్వ భూములు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ప్రజెంట్ ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి కూడా గత 10 ఏళ్లుగా కృతివెన్ను మండలంలోని పల్లిపాలెం గ్రామం, చిన్న గొల్లపాలెం, ఇంతేరు, నిడమర్రు గ్రామ రైతుల్ని అన్యాయం చేసి వారి చుట్టుప్రక్కల ఉన్న ప్రభుత్వ భూములన్నీ ఎమ్మెల్యే బినామీలకు అంటకట్టారని అన్నారు.
అదేవిధంగా ఆయన ఈరోజు ఆఫీసు కొత్తగా ఇది ఫ్యూచర్లో ఈ ఆఫీస్ ఆల్రెడీ పెట్టారు. మాజీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఒక వారం రోజులు ఓపెనింగ్ చేయకూడదన్నారు. ఏఐసిసి ఆదేశాల మేరకు త్వరలోనే ఈ ఆఫీసు కార్యక్రమం ఓపెనింగ్ అవడం, అన్ని కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గం నుంచి అన్నీ కూడా డెవలప్ చేస్తారు. దాని విధంగా నియోజకవర్గం మీద ఎటువంటి సమస్యలున్నా అందరం కూడా మేము పోరాడతాం. అలాగే అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే 2 సార్లు పోటీ చేశాడు. అలాగే ప్రస్తుతం అవనిగడ్డ కోఆర్డినేటర్గా కూడా, ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. అదేవిధంగా మన మైనార్టీ సెల్ అధ్యక్షుడు గారు ఇక్కడికి రావడం జరిగింది, శాన్ పాషా. అలాగే మన మండల ప్రెసిడెంట్ రూరల్ రాంబాబు గారు, అలాగే మన ప్రసాద్ గారు, అందే శ్రీరామూర్తి గారు బ్రదర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మిగతా నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గం పెడనలో ఎట్టి
పెద్ద ఎత్తున భారీ ఎత్తున కార్యకర్తలతో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మా మేడం గారి పిలుపు మేరకు చేయమంది అన్నయ్య, అందరూ అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలన్నీ జరగాలి, వేరే పార్టీలకు జరుగుతున్నాయి కానీ మన పార్టీకి అన్యాయం జరుగుతుంది అన్నయ్య. అందుకని ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్ళి ప్రతి ఒక్కరిని ఎంఆర్ఓలు అందరినీ కలిసి మెమోరాండాలు ఇచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరగకోకుండా మా నాగరాజు గారి ఆధ్వర్యంలో పెడన నియోజకవర్గంలో పనులు పూర్తవ్వాలని చెప్పి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వెళ్తున్నాం అంతా భారీ ఎత్తున సంఖ్యలో. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ కార్యకర్తలతో భారీ ఎత్తున వెళ్తున్నాం. ఇప్పుడు బయలుదేరుతున్నాం 5 నిమిషాల్లో. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇచ్చి తిరిగి వచ్చి ఆఫీస్లో మళ్ళీ కార్యక్రమం మన ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి గారి సంతాప సభ కూడా తెలుపుతాం. అలాగే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కర్ణాటకలో మంత్రివర్గ ఉపసంఘం పర్యటన, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం. విజయవాడలో రేణుదేశాయ్ సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలకి హాజరు, రాజకీయాలకు దూరంగా ఉంటానని వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.